ఏది చూపెట్టు, ఏది ఏంటి ఇల్లు ఎవరో చూపెట్టు.
ఇగో ఈయనే
ఇట ఇట
ఎట్ట అంటారు
ఈ పక్క ఈ పక్క
ఆయన చేసుకుంటే ఆయన స్టార్ట్ కాలిపోయి ఎన్ని రోజులు అవుతుంది.
ఏంది
చేయి పెట్టుకొని చూస్తాడు
కాలు మీద కాలు వేసుకోరా?
ఆయన స్టార్ట్ కాలిపోయి ఎన్ని రోజులు అవుతుంది.
వికారాబాద్ పోయి దేవరి పెట్టాలి తీసుకొద్దావు కారు పోతే.
ఆయన బిడ్డ అగో ఈ పిల్లగాడు నాకు బహునచ్చింది నాయన, చేసుకుంటా ఈ పిల్లగాన్ని లగ్గం చేసుకుంటా, లేకపోతే జీవితం లోపల లగ్గమే అక్కరలేదే ఓ నాయన నేను.
బావా ఒకటి కనబడుతుంది, ఒకటి కనబడుతుంది కదా కన్ను.
ఏంటిది? కళ్ళు లేకపోతే, చెయ్యి కాళ్ళు లేకపోతే, అంగవైకల్యం ఉంటే ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ వేయింది కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు, నాలుగు వేల పింఛను ఇస్తాడు, ముప్పై ఐదు కిలోల బియ్యం ఇస్తాడు, గవర్నమెంట్ సొమ్ము తిని బతుకుతాం ఏం కాదు.
చాలా ఉడికేసుకొని తిని తడకేసుకొని పండుకొని
ఈ ఉపాయం కూడా ఉన్నది కదా.
ఇంకే బాధ లేదు.
బిడ్డ పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటున్నా, నచ్చింది పిల్లగాడు.
తప్పక బిడ్డ. ఇది వారం పెళ్లి చేస్తాం అనుకోండి, ఈ సంవత్సరం వెళ్ళవాలి లేదు, మళ్ళీ సంవత్సరం పెళ్లి చేస్తాం.
ఈ ఆగ
మళ్ళొచ్చే సంవత్సరం చేస్తూ కానీ ఒక ఆరు నెలలు మా అత్తగారు ఇంటికి.
శభాష్, పొలగాన్ని ఎత్తుకొని రాపు.
ఏంది నేను దవడికల్లా కోరికిన వారి ఏ అత్తగారింటికి పోతే నీకు అత్త ఎవరైతే
ఆరు నెలలు ఎందుకే అట్లా కాదే, మా అత్త వేసి ఉంటుందో, మా మామ వేసి ఉంటుందో, మా బావలు వేసి ఉంటారో, మరుదులు వేసి ఉంటారో, ఆడిబిడ్డ వేసి ఉంటారో నేను తెలుసుకొని రావద్దా?
గుణగణాలు తెలుసుకొని వస్తుందట నీ బిడ్డ.
అటు
ఆడ కట్టవచ్చి బర్రె
ఓ
అటు ఈ పోవుడు అటు ఈ అటు
ఆయన పెళ్లి పెళ్లి కాకముందే ఆరు నెలలు పోయేస్తావా?
ఈ పిల్లగాన్నే లగ్గం చేసుకుంటా.
ఈ పిల్లగాన్ని బిడ్డ
అవు
కంప్యూటర్ కంప్యూటర్లో పెడతారు పొలగాన్ని, మధ్య కర్రెగా ఉన్న ఎర్రగా చేస్తారు, ఎర్రగా ఇంకింత ఎర్రగా చేస్తారు.
సరే
ఇగో నల్ల బంగారం చేయబట్టి అందరు బతుకుతాను, సింగరేళ్ళ దుడుకో బొగ్గుతో ఎంతమంది బతుకుతారు, ఇంకేమెర్రా
అంతేనా? ఆయన చేస్తావు నువ్వే
బిడ్డ ఈ పెళ్లి చేసుకున్నావు కదా
చేసుకుంటావు.
దాసి రాయ
ఓ ఏందయ్యా
బాగా.
దాసి ఎట్లనే
ఏంది ఏం తెచ్చా?
దాసి భయ ఎట్లనే
ఏమిద్దు
ఏ బ్రో ఓ నీ బొచ్చ పోయి ఏ చేతు ఏంది?
దాసి దాసి ఎట్లనే
ఏ
ఏ గ్రౌండ్ ఏవో దాసి దాసి అనుకుంటే ఓ గిట్ట వస్తాను.
అట్లా కాదే దాసి
ఏంద్రో ఏంటి తెస్తారు?
ఎట్లనే మరిగా ఇక రాయే
ఏమంటాడు నాకేమంటే
ఇక రాయే
అర్థమైతలేదా?
ఇంకేం అర్థవాడు నీ అర్థవాడు పాడుగాను.
పిలుస్తాడు పో
ఇక రాయే దాసి అబ్బాయి ఎట్లనే ఇక రాయే.
అరే రే సోమా, ఏ లే నీ అచ్చులు పాడుగానేమో రా రా అని పిలుస్తావు. ఏంటిది నీ బాధ ఏంటి చెప్పు.
మరి నా భార్య ఏం చెప్పాలి నేను ఇక
ఏంది
దగ్గర కంటే పో చెప్తాడు అట.
ఎట్లనే ఇక ఏం చేయాలి ఇప్పుడు?
ఏంది ఏ మళ్ళీ ఏం చేయాలంటే దేవుడో రాములో దేవుడు ఇది ఇది ఏంది? నాకు దేవుడు మనిషిరా నేను.
ఈ దేవుడు చల్లకుండా దేవుడిగా నిన్నేమంటాను ఇప్పుడు నేను?
నీ దేవుడు అంటే ఇప్పుడు నువ్వేంటిది అడుగుతాను, మళ్ళీ రమ్మంటాడు.
ఇక రాయే ఇక రాయే ఎట్లా ఇక రాయే
పెద్దలాగా చూడే ఎట్లా పిలుస్తాడు.
పిచ్చిపోకండి ఇప్పుడు ఏమనుకుంటా నేను?
నువ్వేమనుకుంటాను?
నా బిడ్డ రూపాలు దేవి పెళ్లి కొప్పుకున్నది, బిడ్డకు పెళ్లి చేస్తామని అనుకుంటానా, నాకేం ఆలోచన అత్తలేదు.
ఒప్పుకున్నది.
నువ్వు దాచినాను కదా పిలిచి మాట్లాడి ఏమంటా నేను?
ఓహో గట్లనా, నేను ఇంకేదో అనుకుంటున్నా.
ఆవాలు ఊకిరమ్మ.
అయ్యా మరి కన్న తల్లి లేని పిల్ల అయ్యా, మరి ఏడుగురు అన్నగాళ్ళ పొద్దున ఒక్కటే ఆయసల్లే నాకేం దోత్తలేదా, ఎట్లా బిడ్డ అని అడుగుతున్నావా? మరి ఇంత ముచ్చట చెప్పడానికే గంతగానం అవుతున్నావా?
నీ అవ్వ కడుపుగా అలా నువ్వేమనుకునేది దిక్కుమలదానా?
చిన్నప్పటి నుంచి నేను సాధలేదా, పెంచి పెద్ద చేయలేదని లేదా అనే నీకెందుకు
నువ్వు ఉన్నావని రమ్మంటాడు.
నువ్వు ఉన్నవాడే రమ్మని పిలిచి
రమ్మడు ఎందుకు నేను చెప్పండి చెప్పరా చేద్దాం నాకు.
చెప్తావా? రంగుల బాలు లోపల కన్న బిడ్డ పెళ్లి కొప్పుకున్నది. రాజ్యాల రాజు రాజు మగిలి మహారాజు వేదమూర్తుల పట్టు బ్రాహ్మణుల వేడికి ఎరవచ్చిండు. బ్రాహ్మణుల వేడికొచ్చిండు. బిడ్డ తోలుకొని బ్రాహ్మణుల వేడికొచ్చి, అయ్యా నా బిడ్డ పెళ్లి కొప్పుకున్నది,
పదివేల నమస్కారం.
సంస్కారం మంచిగున్నది.
ఇగో ఇవే నా బిడ్డ.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు. నీ బిడ్డ పిల్లగాడి దగ్గర పిల్ల కానీ
ఆ నా బిడ్డనయ్యా.
ఇంత వినయమ్మా
ఏమంటే ఓ తిరిగినే ఉన్నది.
దూరం దూరం
అయ్యా నీ బిడ్డకి ఏమన్నా సంగీతం నేర్చుకున్నా
ఇంత భూమి
నేర్చుకున్నది, బొచ్చని పాటలు పడతా నా బిడ్డ.
నేర్చుకున్నా? ఒక పాట బిడ్డ, నీకు వచ్చిన పాటలలో ఒక్క పాట పాడు.
ఆ పాట పాడన్నా.
ఒక పాట సంగతి
వాషింగ్ పౌడర్ నిర్మా నిర్మా నిర్మా.
గింత ఇక మూడు ముక్కలాట. నిర్మా నిర్మా
ఇదేనా పాట?
ఇదే పాట.
అడ్వర్టైజ్ ఇక
ఆ
పాట అయితే మంచిగానే ఉంది కదా, ఒకసారి ఇస్తున్నాడు.
నడవన్నా
అబ్బో ఏ రంగపోయిన మెల్లగా అందరం
ఇది ఏమంటారు
క్యాట్ వాక్ అంటారు.
మేము డాగ్వాగ్ అనుకుంటాను.
డాగ్ వాక్ గట్లున్నది గిట్లుంది.
ఎగురుకుంటూ
అయ్యా?
ఓ
ఇల్లు మహారాజా, నీ బిడ్డ పాటలు నచ్చినాయి, ఆటలు నచ్చినాయి, నడక నచ్చింది, అన్ని తీర్ల మంచిగానే ఉన్నది.
ఓకే.
ఇక పైన మూడు చిత్రం ఆట ఉంటే కట్టి కళ్యాణం కట్టి కళ్యాణం చేసుకొని పోతాం.
బ్రాహ్మణుల మాటలకు రాదు మగిలి రాదు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. అయ్యా ఒక్క మాట తల్లి బ్రాహ్మణులు, ఎంతైనా వారు ఇచ్చేవాడు ఇక పుచ్చుకుంటాడు కులంటారు.
ఆ అవు
ఎన్ని కోట్లున్నా కన్న బిడ్డను వాళ్ళ ఇంటికి ఇచ్చినప్పుడు మనం ఎంత ఆస్తి పడమైన వాళ్ళ కిందోళ్ళమే.
ఆ ఆ ఆ
అయ్యా మరి నా బిడ్డను ఉత్త చేతితోటి ఎట్లా పంపాలి?
ఆ
ఏ పాడి వరకట్నం అడిగి నువ్వు చెప్పు, అడిగిన వరకట్నం మీ చేతుల్లో పెడతా.
ఆ
అయ్యా పంచ పాండవులు అంటే వరకట్నం అడిగేటోళ్ళు నేను అనయ్యా.
ఆ
అవు
వాళ్ళకు రాజ్యాలు లేవా, వాళ్ళకు దేశాలు ఇంకో వాళ్ళే ఇంకో దానం చేస్తట్టున్నారు, వాళ్ళే దానం చేస్తారు.
అవును,
నీ బుద్ధులు ఉంటే నీ బిడ్డకు పెట్టుకుంటే పెట్టుకోలేకపోతే లేదు,
ఆ అవు
అంతేనా?
అంతేగాని వరకట్నం ఉన్న ముచ్చట మా దగ్గర లేదు.
ఆ
అలనాడు వరకట్నము తోడి పడలేదు, పిల్లతోటి మాట్లాడి బ్రాహ్మణులు పలుకుతున్నారు.
బ్రాహ్మణులు ఏమన్నారు? అయ్యా నీ బిడ్డను బయట ముడిచి చేతులు లోపల పెడితే మా పంట లోపల పెళ్ళాని మాట వలికిన బ్రాహ్మణులు వచ్చిన వేల మూర్తులు పట్టు బ్రాహ్మణులు పంచంగాలు చేతులు బట్టి మరి వేల మూర్తులు పట్టు బ్రాహ్మణులు కనుక మరి మాట వరకన్నా అలనాడు రాజ్యాల రాజు రాజు మొగిలి మహారాజునమ్మ. ఏడేడు బిడ్డల్ల కళ్యాణం మొగిళ్ళ పేరు ఏరవచ్చిండు. ఓ దాటి బిడ్డలార ధర్మకాంతలారా, నా బిడ్డలు పెళ్లి పిల్లలు తయారు చేయమన్న ఓలే వేదమూర్తులు అటువంటి కనుక మరి అపరాంగ దాశలు తడిబడి తడిబడి స్థానం పోయబట్టేనా? కన్న బిడ్డకు తానాలు పోసిండు. ఆకుపచ్చ తీరి అద్దాల లైక తొలగించిన ఓలే రాజు మగిలి మహారాజు వేదమూర్తులు పట్టు బ్రాహ్మణులు పైన ముడిసి కనుక మరి కత్తి కన్నం కట్టి కళ్యాణం ఎంత ఉన్నారమ్మా.